సాక్షాత్తు యమధర్మరాజే ప్రతిష్ఠించిన శివలింగం. ఎక్కడా లేని విధంగా ఒకే చోట ఐదు జలధారలు, ఒకే శివలింగం మీద వేల చిన్న శివలింగాలు. అసలు ఎందుకు యమధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు? ఇక్కడ ఈ జలధారలు ఎలా ఏర్పడ్డాయి? ఇక్కడ స్థల పురాణం ఏమి చెబుతుంది? ఈ వీడియోలో ఇవన్నీ తెలుసుకుందాం రండి. Hi friends, welcome to the Ram explores. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోను ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియోని స్టార్ట్ చేద్దాం. పంచదార్ల. ఈ పంచదార్ల అనే పేరు వింటేనే ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది. ఇది రాజమండ్రి నుంచి వైజాగ్ వెళ్ళే చాలా మందికి ఈ ఆలయం గురించి తెలుసు. కానీ ఇక్కడ దాగి ఉన్న చరిత్ర, శిల్పకళ, స్థల పురాణం, ఇంకా జలధారల ప్రత్యేకత చాలా మందికి తెలియదు. అసలు ఈ వీడియోని మూడు భాగాలుగా చెప్పుకుంటే అందులో మొదటి భాగం అసలు ఈ పంచదార్ల అనే పేరు ఎలా వచ్చింది. పంచ అంటే ఐదు, దార్ల అంటే జలధారలు. ఇక్కడ ఐదు సహజ జలధారలు సంవత్సరం పొడుగునా మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పటికీ ఆగకుండా ప్రవహిస్తూనే ఉంటాయి. అందువల్ల ఇక్కడ ప్రజలు ఈ ప్రాంతాన్ని పంచదార్ల అని పిలుస్తుంటారు. ఇక్కడ నెక్స్ట్ రెండవది ఇక్కడ స్థల పురాణం. స్థల పురాణం ప్రకారం ఇక్కడ స్వయంగా మహాదేవుడు వెలిసాడని, కాలక్రమేణా ఆ లింగం శిథిలావస్థ చేరడంతో సాక్షాత్తు ఆ యమధర్మరాజే స్వయంగా పునఃప్రతిష్ఠ చేశారని చెప్తుంటారు. అందుకే ఈ స్వామిని ధర్మలింగేశ్వర స్వామి అని కూడా పిలుస్తారు. ఇంకో కథనం ప్రకారం యమధర్మరాజుకి ఒకసారి కుష్ఠరోగం వంటి శారీరక సమస్య వచ్చిందంట. అప్పుడు ఆయన ఎక్కడికి పవిత్ర జలధారలో స్నానం చేసి శివలింగాన్ని పునఃప్రతిష్ఠించి ఆరోగ్యం పొందాడంట. అందుకే ఇక్కడ నీటిని భక్తులు చాలా పవిత్రంగా భావిస్తారు. చాలా మంది ఇక్కడ స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ ఇంకో అద్భుతం కూడా ఉంది. ఒక పెద్ద శివలింగం మీద వేల కొద్దీ చిన్న శివలింగాలు చెక్కబడి ఉంటాయి. అందుకే దీన్ని కోటిలింగేశ్వర స్వామి అని కూడా పిలుస్తారు. ఇంకా మూడో భాగం చెప్పుకుంటే ఇక్కడ చరిత్ర. పంచదార్ల శివాలయం తొమ్మిదో శతాబ్దానికి చెందినది. తూర్పు చాళుక్యులు లేదా చోళుల కాలంలో నిర్మించబడిందని చరిత్రకారులు చెప్తారు. ఇక్కడ కనిపించే రాతి శాసనాలు, స్తంభాలు, శిల్పాలు, విగ్రహాలు ఇవి ఆ ఆలయం ఎన్నో రాజవంశాలు చూసినట్లు నిరూపిస్తుంటాయి. కాలగమనంలో కొంత నష్టపోయినా ఇక్కడ ప్రాచీన శిల్పకళ ఎప్పటికీ ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ ఈ ఒక ద్విముఖ గణపతి ఆలయం కూడా ఉంది. ఏ దిశ నుంచి చూసినా స్వామివారి దర్శనం లభించేలా కనిపిస్తుంది. ఇక్కడ ఈ పండుగ సమయంలో ఇక్కడ భక్తుల రద్దీ మరింత పెరుగుతుంది. కార్తీక మాసం, మహాశివరాత్రి, విజయదశమి రోజుల్లో వేల మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఈ పంచదార శివాలయం యలమంచిలి నుంచి రాంబిల్లి రోడ్లో విశాఖపట్నంకి యాభై కిలోమీటర్లు, అనకాపల్లికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు విశాఖపట్నం వచ్చినట్లయితే ఒకరోజు ట్రిప్ ప్లాన్ చేసుకోండి. పంచదారలను తప్పకుండా చూడండి. Thank you for watching friends. Video మీకు నచ్చినదైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చేద్దాం. This is Ram explore signing off.